Welcome to Telugu Bhoomi news.
ఏదైతే నిన్న యువజన కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు సంజయ్ అన్న చిత్రపటానికి ఒక లేఖ ఇస్తూ వినూత్న నిరసనగా చెప్పుకుంటున్నారు. సంజయ్ అన్న గారు గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గ అభివృద్ధిని గాలికి వదిలేసిండు, రామభక్తుడు అని చెప్పుకుంటూ రామునికి ఏం చేస్తాడని మాట్లాడుతున్నారు. ఈ నియోజకవర్గంలో ఇప్పుడు వరంగల్ నుంచి కరీంనగర్ హైవే ఎప్పుడు రిలీజ్ అయింది, దాని అభివృద్ధి పనులు ఏందనేది ప్రజలంతా చూస్తూ ఉన్నారు. ఆయన ఇల్లంతకుంట ఆలయాన్ని ప్రసాదం స్కీమ్లో పెట్టి దాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది అని పూర్తి హామీ ఇవ్వడం జరిగింది. ఎవరైతే యువజన కాంగ్రెస్ నాయకులు ఉన్నారో కొంచెం కళ్ళు చెవులు పెద్దవి చేసుకొని వినండి, చూడండి. జరిగే అభివృద్ధిని అంతా ప్రజలు చూస్తూ ఉన్నారు. ప్రతి కార్పొరేషను, గ్రామ పంచాయతీ ఏదైనా కూడా కేంద్రం నిధులతోనే నడుస్తున్నది. మీ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఒక పైసా ఇచ్చిన దాఖలాలు లేవు. ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండి మీరు దానికి రిప్రజెంటేటివ్ చేసుకుంటూ మీరు కేంద్ర మంత్రిని ఈ విధంగా మాట్లాడడం అనేది తగదు కాదు. ఆయన రామభక్తునిగా నిరూపించుకుంటాడు, ఆయన అభివృద్ధి చేస్తానని కూడా మాట ఇచ్చిండు. మీరు దాన్ని గమనించగలరు. ఎవరైతే నిన్న మాట్లాడిన నాయకులు ఉన్నారో, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడైతే పన్నెండు వేలు వస్తే, మేము అధికారంలోకి వస్తే పదిహేను వేలు వస్తాయి అంటే రైతు బంధు ఏమైంది, విద్యార్థినులకు స్కూటీలు ఇస్తాం ఫ్రీగా అని చెప్పిన స్కూటీలు ఏమైనాయి, నిరుద్యోగ భృతి ఏమైంది, మహిళలకు ఇరవై ఐదు వందలు ఏమైనాయి, ఇట్లాంటి ఎన్నో మీరు గెలుపు కోసం మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, స్కీములు ఏవైతే ఉన్నాయో ఇంతవరకు ఎవ్వి కూడా పూర్తి స్థాయిలో మీరు వాటిని నిర్వహించే ప్రయత్నం కూడా చేస్తలేరు. మీరు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి యువజన కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి, నాయకులలో గుర్తింపు తెచ్చుకోవడానికి మాత్రమే నిన్న చేసిన ఆ చర్యను మేము ఒక హాస్యాస్పదమైన చర్యగా భావిస్తున్నాము. మీరు ఎవరైతే మాట్లాడిన వాళ్ళు ఉన్నారో ఇందిరమ్మ ఇళ్ళ మీద మాట్లాడండి, మీరు మీ అభివృద్ధిని చూపియండి ప్రజలందరికీ. ఇష్టానుసారంగా వాళ్ళకి నచ్చిన వాళ్ళకే ఇందిరమ్మ ఇళ్ళను కేటాయించుకుంటూ లోకల్ నాయకులు ఎవరైతే వాళ్ళ సొంత పైసలతోనే ఇస్తున్నామన్న విధంగా వ్యవహరిస్తున్న నాయకులు ఎవరైతే ఉన్నారో మా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆవాస్ యోజన కింద మేము నిరుపేదలకు ఇళ్ళను అనేది కేటాయించడం జరుగుతుంది. దాని మీద ఎవరైతే మున్సిపల్ అధికారులు ఉన్నారో వాళ్ళు కూడా సర్వే నిర్వహించారు. ప్రతి ఇంటి నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించడం అనేది జరిగింది. మీరు ఇంతవరకు ఎంతమందికి ఇచ్చారు ఇందిరమ్మ ఇల్లు అనేది మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఇంతవరకు కూడా ఫైనల్ లిస్ట్ అనేది ఎక్కడ కూడా మీరు రిలీజ్ చేయలేదు. సర్వే చేసినామని చెప్తున్నారు, కానీ ఆ సర్వే మీ ఇష్ట ప్రకారం చేసుకున్నారు. ఇల్లులు ఉన్న వాళ్ళకే ఇల్లులు ఇవ్వడము, కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వాళ్ళకి ఇల్లులు ఇవ్వడము, ఇట్లాంటి ఏవైతే మీరు ఈ అభివృద్ధి పదంలో లేని చర్యలు మీరు మాట్లాడకుండా సంజయ్ అన్న గారి మీద మాట్లాడుతూ మీరు అభివృద్ధి చేయలేదని మాట్లాడదని తగవు కాదు. ఇకనైనా మీరు కొంచెం కళ్ళు పెద్దవి చేసుకొని చూడండి. అమృత్ స్టేషన్స్లో భాగంగా మొన్న కరీంనగర్లో ప్రారంభించినప్పుడు సంజయ్ అన్న గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. జమ్మికుంట రైల్వే స్టేషన్ మేము అధునాకరిస్తాము, దాన్ని ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, దాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనేది మేము కేంద్ర మంత్రికి కూడా ప్రతిపాదించడం జరిగింది అనేది మాట్లాడారు. ఈ విషయాన్ని మీరు కొంచెం కొంచెం మది మది దగ్గర పెట్టుకొని మీరు కనుక విన్నట్టయితే మీకు తెలుస్తూ ఉంటుంది. మీరు ఒకరు లేకపోతే మేము వీడియో పంపిస్తాం, మీరు చూడండి.